డిస్టర్బ్ చేయకూడదని చెప్పి వచ్చిన అంతే.
Bapatla జిల్లాలో పొట్టి సుబ్బాయపాలెం Karthika Masam సందర్భంగా రెవెన్యూ, మత్స్యకార సిబ్బంది ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. Karthika Masam సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సముద్ర స్నానానికి పెద్ద సంఖ్యలో పొట్టి సుబ్బయ్యపాలెం, కటారిపాలెం, వాడరేవు పరిసర ప్రాంతాలకు తరలివస్తున్నారు. స్నానానికి వచ్చే ప్రతి ఒక్కరి భద్రత కోసం పంచాయతీ అధికారులు, పోలీసులు, రెవెన్యూ సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. సముద్రంలోకి లోతుగా వెళ్లకుండా నిరోధిస్తూ అవసరమైన సూచనలు అందిస్తున్నారు.
పొట్టి సుబ్బాయపాలెం గ్రామంలో మన ఈ Karthika Masam సందర్భంగా మన Fishermen డిపార్ట్మెంట్ నుంచి మేము సాగర్ మిత్ర వర్క్ చేస్తున్నాము. ఇక్కడ మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం, మా జేడి ఏడి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ఏంటంటే ఇక్కడ ఉన్న తుఫాన్ ఎఫెక్ట్ వల్ల సముద్రం ఎలాగుంది పరిస్థితి అనేది స్విమ్మర్స్ తోటి మాట్లాడి వాళ్ళతోటి సముద్రం మొత్తాన్ని ఒకసారి పరిశీలించవలసింది. వాళ్ళు మాకు సహకరించి ఒకసారి మొత్తం సముద్రాన్ని ఒకసారి పరిశీలించారు వాళ్ళు.
దాన్ని బట్టి మేము ఆపుతున్నాం, రావద్దని ఆపుతున్నారు. వాళ్ళు ట్రై చేస్తున్నాం, మేము కూడా ఇక్కడ అంత ట్రై చేస్తున్నాం, వెళ్ళొద్దని రావద్దని ఆపుతున్నాం. వాళ్ళు చెప్పిన మాట విని వెళ్తున్నారు. ఇయర్ నుంచి కూడా చెప్తున్నాం కాబట్టి కార్తీక మాసం కొద్ది స్నానం చేయకుండా ఆగుంటే, స్నానం చేయకుండా తగ్గితే మంచిది. ఈ వాతావరణంలో మరి ఒకచోట ఆరు ఏళ్ళు వస్తుంది, ఒక ఐదేళ్ళు.